హలో ఆల్, డిఫరెంట్ సినిమాలు చేసుకుంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటుడు విశ్వక్ సేన్. ధమ్కి, గామి లాంటి విజయాల తర్వాత ఈయన నటించిన cinema గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. Sithara entertainments నిర్మించిన ఈ చిత్రం ఎలా ఉందో, రివ్యూ ఎలా ఉందో అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. ఊరిలో పని పాట లేకుండా తిరిగే ఒక కుర్రాడు లంకల రత్న, అంటే విశ్వక్సేన్ అన్నమాట. ఆ ఊర్లో ఎమ్మెల్యేగా చేస్తున్న అన్యాయాలను చూసి అస్సలు తట్టుకోలేకపోతాడు. తాను కూడా రాజకీయాల్లోకి వచ్చి వాళ్లకు ఎదురు తిరుగుతాడు. వాళ్లకు ధీటుగా ఇల్లీగల్ పనులు చేసుకుంటూ చాలా వేగంగా ఎదుగుతాడు. రాజకీయాల్లోకి మార్పు కోసం వచ్చి తానే మారిపోతాడు. మరోవైపు లంకల రత్న జీవితంలో బుజ్జి అంటే నేహా శెట్టి ఉంటుంది. ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. మరోవైపు రత్నమాల అంజలితోనూ రిలేషన్లో ఉంటాడు. ఈ క్రమంలో లంకల రత్న జీవితం ఎన్నో మలుపులు తిరుగుతుంది. చివరికి అనుకున్నది సాధించాడా లేదా అనేది కథ పూర్తి సారాంశం అన్నమాట. సో తప్పకుండా చూడాల్సిన మూవీస్లలో ఇది కూడా ఒకటి. సో మనకి వచ్చేసి ప్రత్యేకించి విశ్వక్సేన్, నేహా శెట్టి, అలాగే అంజలి ముగ్గురు కూడా మంచి యాక్టర్స్. సో మాస్ పేరుతోటి వచ్చిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఎంతవరకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎంతవరకు ప్రేక్షకుల అభిమానం పొందుతుంది అండ్ సక్సెస్ సాధిస్తుంది అనేది చూడాలి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, bye.